NARASIMHA SATAKAM 30వ పద్యం.
NARASIMHA SATAKAM 30వ పద్యం.
భువనరక్షక నిన్ను బొగడనేరని నోరు ప్రజకరోచకమైన పాడుబొంద, సురవరార్చిత నిన్ను జూడగోరని కనుల్ జలములోపల నెల్లి సరుపుగుండ్లు, శ్రీరమాధిప నీకు సేవజేయని మేను కూలికమ్ముడు ఓని కులిమితిత్తి, వేట్కతో నీ కథల్ వినని కర్ణములైన కఠిన శిలాదుల గలుగుతలులు, పద్మలోచన నీ మీద భక్తిలేని మానవుడు రెండు పాదాల మహిషమయ్యా.
భువనరక్షక పొగడనేరని ప్రజకరోచకమైన పాడుబొంద, సురవరార్చిత నిన్ను చూడగోరని కనుల్ జలములోపల నెల్లి సరుపుగుండు, శ్రీరమాధిప నీకు సేవజేయని మేను కూలికమ్ముడు ఓని కులిమి తిత్తి, వెట్కతో నీ కథల్ వినని కర్ణములైన కఠిన శిలాదుల గలుగు తొలులు, పద్మలోచన నీ మీద భక్తిలేని మానవుడు రెండు పాదాల మహిషమయ్యా.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస సంహార నరసింహ దురిత దూర.
భావం: లోకరక్షక, నీయందు భక్తిలేని మానవుడు రెండు పాదముల దున్నపోతుతో సమానమయ్యా.
భావం: లోకరక్షక, నీ యందు భక్తిలేని మానవుడు రెండు పాదముల దున్నపోతుతో సమానమయ్యా.
నిన్ను పొగడలేని నోరు, నిన్ను చూడగోరని కనులు, నీకు సేవ చేయని శరీరము, నీ మహిమలు వినని చెవులు ఎందుకయా?
నిన్ను పొగడలేని నోరు, చూడగోరని కనులు, సేవ చేయని శరీరం, నీ మహిమలు వినని చెవులు ఎందుకయ్యా?
హరే కృష్ణ.
హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి NARASIMHA SATAKAM పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntam GDM YouTube channel. Hare Krishna.